జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. రాజ వత్ పంచ వర్షానిి....దశ వర్షాణి దాసవత్ ప్రాప్తే తు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. పిల్లల్ని ఏ విధంగా చూడాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళకి వయసు వస్తున్నప్పుడు వాళ్ళలో ఉండేటువంటి మానసికమైనటువంటి స్థితిని బట్టి వాళ్ళని మనం చూడవలసిన విధానం ఉంటుంది అని చెప్తున్నారు. 5 ఏళ్ల వరకు కూడా కుమారుణ్ణి రాజవలే రాజభోగంగా పెంచాలి, రాజు వలె చూడాలి, రాజకుమారుడిలాగా. తర్వాత 10 ఏళ్ల పాటు దాసుని మాదిరిగా పని పాటలు నేర్పించాలి. అలాగే 16 ఏళ్ళు వచ్చిన తర్వాత స్నేహితుడిలాగా చూస్తూ సలహాలు ఇస్తూ మంచి దారిలో నడిచే విధంగా ప్రయత్నం చేయాలి. ఇది కుమారుని ఎడ తండ్రి యొక్క భావన అని సంస్కృత కవులు చెప్తున్నారు.